హలో అందరికీ, ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కార్న్ఫ్లోరు, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా బాగా మనము మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెము కస్తూరి మేతి అయితే వేసుకోవాలండి. కస్తూరి మేతి వేయడం వల్ల ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టుకోవాలి ఈ మసాలా అంతా. ఆ తర్వాత మనము ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మసాలా అంతా అప్లై చేసి 3 గంటల పాటు మ్యారినేషన్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకోవాలి. ఆ పెనంలో ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ముందే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అసలు ఈ చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా ఉంటుంది. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలండి చేప ముక్కలను అయితే. ఇప్పుడు మనము ఒక ఫోక్ తీసుకొని ఆ ఫోక్తో ఈ చేప ముక్కలకి మధ్య మధ్యలో ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ హోల్స్ పెట్టుకోవడం వల్ల చేప ముక్క లోపలంతా బాగా ఫ్రై అవుతుంది. 2 సైడ్స్ చేప ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనము పక్కకైతే తీసి పెట్టుకుందాము. ఇలానే రిమైనింగ్ చేప ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. అలానే ఈ ఫిష్ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.